ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇది నువ్వు మాత్రమే ఒంటరిగా విను బిడ్డా. ఇది కేవలం నీకోసం మాత్రమే బిడ్డా. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను, ఖచ్చితంగా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో, ఎందుకు అసలు మనల్ని రహస్యంగా వినమంటున్నారో, అసలు ఈ బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో, బాబాగారు మనకి ఏం తెలియజేయాలనుకుంటున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినట్లు అస్సలు నిర్లక్ష్యం చేయకుండా ఏమరపాటుగా ఉండకుండా బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా విని చూడండి. బాబాగారు అసలు ఎందుకు ఇంతలా చెబుతున్నారు, ఎందుకు ఒంటరిగా వినమంటున్నారో ఒక్కసారి ఆలోచించి చూడండి. ఎందుకంటే బాబాగారు మనకేదో ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది తెలియజేయాలనుకుంటున్నారు. అందుకే బిడ్డ, నువ్వు మాత్రమే ఒంటరిగా వినమ్మా, ఇది కేవలం నీకోసం మాత్రమే తల్లి. ఈ ప్రపంచంలో ఉన్న అంతులేని ఆనందాన్ని నీకోసమే చాలా భద్రంగా రహస్యంగా దాచి ఉంచాను. ఇది నీకైంది మా నీకైనది బిడ్డ. నీకున్న ప్రతి సమస్య, కష్టం అన్నీ కూడా నాకు తెలుసు. ఇక ఆ సమయంలోనే నువ్వు కోరుకునేది ఏంటో తెలుసా? చెప్పనా బిడ్డ? జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని, ప్రశాంతంగా నీ జీవితాన్ని గొప్పగా ఆనందంగా జీవించాలనే కదా నీ ఆశ కూడా. ఇదేమీ తప్పు కాదమ్మా, ఇదేమీ గొంతెమ్మ కోరికలు కూడా కాదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది. ప్రశాంతంగా ఉండాలని, అందరూ నా బిడ్డలందరూ బాగుండాలనే నేను ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. ఇదే కదా నువ్వు సంతోషంగా ఉండాలనే కదా ప్రతిరోజు నా ముందుకు వచ్చి ప్రార్థన చేసి మరీ నాకు చెబుతున్నావు. నాకు తెలుసు బిడ్డ, మీరు అవి వింటున్నారా లేదా అని కూడా నీకు కాస్త అనుమానం ఉంది కదా. అవి ఏమీ కూడా పెట్టుకోవద్దమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటూనే ఉన్నాను. నువ్వు చెప్పే ప్రతి మాట, ప్రతి కోరిక, ప్రతి ప్రార్థన నా చెవిన పడుతూనే ఉంది బిడ్డ. మరి ఏంటి బాబా, అన్నీ వింటూ చూస్తూ నేనింతలా బాధపడుతున్నా సరే మీరు అస్సలు కొంచెం కూడా కరగడం లేదే, నాకు కావాల్సింది ఏది కూడా ఇవ్వడం లేదే. ఏంటి బాబా, నేను అసలు ఏం చేశాను, నేను ఏం తప్పు చేశాను అని అడుగుతున్నావా?
బాధపడకు బిడ్డ, నీకు కావాల్సింది ఇవ్వడం కొంచెం ఆలస్యమైంది అని విపరీతంగా నువ్వు కోపాన్ని పెంచేసుకుంటున్నావు, నమ్మకాన్ని తగ్గించేసుకుంటున్నావు. ఎందుకు తల్లి? నువ్వు అంత కోపం పెంచుకుంటే నువ్వు సాధించాల్సింది ఎలా సాధిస్తావు బిడ్డ? ఆ కోపం నీ ఎదుగుదలని కొంచెం కొంచెంగా మింగేస్తుంది అని గుర్తుపెట్టుకో. ఆ కోపం వల్ల పది ఎత్తు పది మెట్లు ఎక్కిన నువ్వు అమాంతం కిందకి దిగేయాల్సి వస్తుంది. అంత కోపాన్ని, విపరీతమైన ఆ శత్రువుని, కోపం అనే శత్రువుని నీ దగ్గరికి అస్సలు కూడా రానివ్వకు. గుర్తుపెట్టుకోమ్మా, నీ ఎదుటివారు నిదానంగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి మెల్లిమెల్లిగా ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారు అని ఇంకా ఎక్కువ కోపం పెంచుకోకు. దాని ద్వారా నీకు అసలు ఏమొస్తుంది చెప్పు? నిదానంగా ఆలోచించు. నువ్వు కూడా అలా ఎక్కడానికి ప్రయత్నించు. వాళ్ళేదో ఎక్కుతున్నారని కుమిలిపోవడం కన్నా నువ్వు ఎక్కుతున్నావని ఆనందంగా గర్వంగా ఉండొచ్చు కదా. ఆలోచించు బిడ్డ. ఇలా అనవసరంగా కోపం పెంచుకోవడం వల్ల నీకు ఒక రూపాయి కూడా ఆదాయం లే లేదు, ఉండదు అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే తల్లి, ఎంతో భయంకరమైన ఈ కోపాన్ని మాత్రం నీ దగ్గరికి అస్సలు కూడా రానివ్వకు. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఇతరులతో నీకు నచ్చినట్లు వాళ్ళని బాధ పెడితే అది తప్పు. నువ్వు Sai బిడ్డవి కదా, ఇలాంటి ప్రవర్తన నీకు ఎప్పుడూ కూడా ఉండకూడదమ్మా. మరి ఏంటి బాబా ఇలా చెబుతున్నారు? అలా అని నన్ను బాధ పెట్టిన వాళ్ళని అలానే ఉండాలా? నన్ను చూసి అందరూ నవ్వుకుంటున్నారే, నన్ను ఏడిపించి వాళ్ళు నవ్వుతున్నారే, ఇక వాళ్ళకంటూ ఎలాంటి శిక్ష ఉండదా? నేను ఇక జీవితాంతం ఇలా బాధపడాల్సిందేనా? వాళ్ళు ఎప్పుడు బాబా బాధపడేది? వాళ్ళు మాత్రం సంతోషంగానే ఉన్నారే, నేనే మిమ్మల్ని నమ్ముకొని ఇంకా ఇంకా ఏడుస్తున్నాను, ఇక నా వల్ల కాలేదు బాబా, అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది అని అంటున్నావా? అలా అనుకోవద్దు బిడ్డ. నన్ను నీ తండ్రిగా భావించి భక్తి శ్రద్ధలతో నన్ను నువ్వు పూజిస్తూ ఉంటావు. ప్రతిరోజు కూడా నన్నే తలుచుకుంటున్నావు. ఎంతో ఓర్పు సహనంతో ఉండే నువ్వు మరి ఇప్పుడెందుకమ్మా ఇలా అయిపోయావు? ఇంత కోపం నీకు ఎందుకు వచ్చేసింది? నువ్వు ఎందుకు కోపాన్ని అలవాటు చేసుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు బిడ్డా. నీకు కోపం రావడం సహజమే, కానీ మితిమీరిన కోపం మనిషినే మింగేస్తుంది బిడ్డా. ఇలా నీలో నువ్వు కోపాన్ని అనేది విపరీతంగా పెంచుకోవడం వల్ల నీ కోరికలు తీరడం ఇంకా ఇంకా ఆలస్యమవుతాయని మర్చిపోవద్దమ్మా. మరి నిన్ను బాధ పెట్టిన వాళ్ళని అలానే వదిలేస్తాను అని నువ్వు అనుకోవద్దు. వాళ్ళకి తగ్గ పనులు వాళ్ళకి జరుగుతూనే ఉన్నాయి. అవి కాస్త ఆలస్యం అవుతాయేమో, ఖచ్చితంగా నువ్వు వాటిని చూసి చాలా సంతోషిస్తావమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, ఎవరైతే నిన్ను ఏడిపించి నవ్వుకుంటున్నారో వాళ్ళకి నువ్వు మనసులో కృతజ్ఞతలు చెప్పుకో. ఏంటి బాబా, నన్ను ఏడిపించిన వాళ్ళని నేను మెచ్చుకోవాలా అని అంటున్నావా? నువ్వు విన్నది నిజమే బిడ్డా. నీ బాబా చెప్పేది నీకోసమేని నీకు తెలుసు కదా. సంతోషంగా ఉండు. అలా నువ్వు మనసులో కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే నిన్ను ఏడిపించారు అంటే వాళ్ళు నవ్వుతున్నప్పుడు నీ కర్మ ఫలితాలను మెల్లిమెల్లిగా వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతాయి. అది నీకు సంతోషమేకా. ఇంత గొప్ప పని చేస్తున్నందుకు నువ్వు వాళ్ళకి కనీసం కృతజ్ఞత అయినా చెప్పుకోవాలి కదా బిడ్డ. అందుకే కృతజ్ఞత చెప్పుకో. కోపాన్ని మాత్రం అస్సలు నీ దగ్గరికి రానివ్వకమ్మా. నువ్వు జరగాలి అనుకున్న పనులు కూడా అస్సలు ముందుకు సాగు. కాబట్టి కోపాన్ని అస్సలు రానివ్వకు. అలానే నీ కోపం అనేది నిన్ను ఇంకా ఇంకా చిక్కుల్లోకి పడేస్తుందే కానీ వాటి నుంచి నిన్ను అస్సలు బయటపడనివ్వదు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఏ మనిషికైనా సరే ఓర్పు సహనం అనేది ఆభరణం లాంటివి. అవి నీ దగ్గర ఉన్నప్పుడు ఒక ఆకర్షణీయమైన కళ అనేది నీలో ఖచ్చితంగా కనబడుతుంది. ఆ కళ అనేది నీలో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా కానీ ఎవరినైనా కానీ ఖచ్చితంగా ఆకట్టుకుంటావు బిడ్డ. ఇది నీ బాబా చెప్తున్న వాక్కు, సత్యవాక్కుగా భావించమ్మా. అప్పుడు నువ్వు ఎలాంటి పనిలో అయినా సరే విజయాన్ని సాధిస్తావు. ఒక్కసారి ఆలోచించు, ఇది వరకు నీ ప్రయాణం అనేది ఎంతో చక్కగా మర్యాదగా ఉండేది. చాలా ఓర్పు సహనంతో ఉండేదానివి. మరి ఇప్పుడు అలానే ఉండు. ఎందుకు మారుతున్నావు చెప్పు? నీకు కావాల్సింది నువ్వు కోరిన సమయానికి ఖచ్చితంగా అందిస్తాను. కొన్ని కొన్నిసార్లు ఆ కోరిక తీరడం ఆలస్యం అవుతుంది, కానీ అసలు తీరదు, జరగదు అని మాత్రం ఎప్పుడూ అనుకోకు. ఖచ్చితంగా జరుగుతుంది బిడ్డ. నీకోసమే అని రాసిపెట్టి ఉన్నది. కాస్త ఆలస్యమైనా సరే అది నిన్ను ఖచ్చితంగా చేరుతుంది బిడ్డ, చేరుతుంది అని నమ్ము. నా బాబా నాకు అందిస్తారు అని నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ఉంటావో ఖచ్చితంగా అది నీకు జరిగే తీరుతుంది. అప్పటి వరకు కోపాన్ని తగ్గించి కాస్త ఓపికతో ఉండు, నెమ్మదిగా ఉండు బిడ్డ. ఇక నేను నీకు ఇవ్వబోయే కానుక అత్యంత విలువైనదమ్మా. ఇక దానిని నువ్వు అందుకునేందుకు సిద్ధంగా ఉండు. ఒకవేళ నీకు అనుకోని ఇబ్బందులు వస్తే అవి తీరడానికి కొంచెం సమయం అనేది పడుతుంది బిడ్డ. వాటిని చూసి నువ్వు ఏమాత్రం కంగారు పడకు, ఆందోళన పడకు. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను.
ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే చిరునవ్వుతో నీ మాటలను దాటేసేయ్. అప్పుడు వారు చేసే తప్పు వారికే అర్థమవుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త త్వరలోనే నిన్ను చేరుతుంది బిడ్డా. ఇక నేను ఎప్పుడైతే నీకు తోడుగా ఉన్నానని నువ్వు గట్టిగా నమ్ముతావో ఇక అప్పటి నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించు, నమ్మకంతో ఉండు, అంతా కూడా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదమ్మా. కోపాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు నీ దరిదాపుల్లోకి కూడా రానివ్వకు బిడ్డా. ఒకవేళ నీ Sai మాటలు నిర్లక్ష్యం చేసి కోపాన్ని ఇంకా ఇంకా పెంచుకున్నావా, నీ కష్టాలను నువ్వే మీ ఇంట్లోకి హారతిచ్చి ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి కోపాన్ని మాత్రం నీ దగ్గరకు రానివ్వకు తల్లి. నీకు కోపం ఎప్పుడైనా అనిపిస్తే నీ Sai నామాన్ని పఠిస్తూ ఉండు. ఆ కోపం నుంచి నెమ్మది నెమ్మదిగా నేను నిన్ను బయటపడేస్తాను. అవును బిడ్డ, నీ బాబా చెప్పేది అక్షర సత్యం. ఒక్కసారి నువ్వు ప్రయత్నించి చూడు, నీకే అర్థమవుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలనే తల్లి నీ బాబా తాపత్రయపడుతూ ఉంటారు. నీ బాబా ఆశ కూడా అదే. అందుకు తగ్గ పనులన్నీ నువ్వు చెప్పినా చెప్పకపోయినా అన్నీ కూడా సమయానుగుణంగా నేను చేస్తూనే ఉన్నాను. అవి నీ కంటికి కనిపించకపోయినా సరే చెయ్యడం నీ తండ్రిగా నా బాధ్యత కదా. అందుకే నేను తప్పకుండా అన్నీ జాగ్రత్తగా నిర్వర్తిస్తాను. నువ్వు ఇక సంతోషంగా ఉండు, ఏమాత్రం కూడా అధైర్యపడవద్దమ్మా. నీ బాబా ఎప్పుడూ నీవంటే నీకు తోడుగా రక్షక కవచంలా ఉండగా ఇక నీకెందుకు తల్లి దిగులు భయము? ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు, మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అదే నీకు నీ జీవితానికి ఎంతో మంచిది తల్లి. నీ Sai మాటలు అర్థమయ్యాయా? ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ రహస్యంగా ఒంటరిగా చెప్పాలనుకున్న విషయం ఏంటో మీకు అర్థమైంది కదా. ఎప్పుడూ కూడా ఇతరులని ఎవరిని కూడా నిందించకుండా మన పని మనం చేసుకుంటూ కోపాన్ని మాత్రం అసలు పొరపాటును కూడా మన దగ్గరికి రానివ్వకూడదు, అసలు తీసుకురావద్దు అని చెప్పి బాబాగారు మనకి తెలియజేయాలనుకుంటున్నారు. అప్పుడే మనకి ఒక మంచి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలానే బాబాగారు ఇది మన కోసమే ఎందుకు చెప్పారు అంటే, మనం కొన్ని కొన్ని విషయాల్లో బాబాగారు చెప్పినట్టే నడుచుకుంటూ ఉన్నా సరే, అయినా ఏదో ఒక సందర్భంలో ఎవరో ఏదో అన్నారనో లేదంటే ఏదో ఒక విషయంలో కోపం అనేది మన దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. అలాంటి విషయాల నుంచే కాస్త జాగ్రత్తగా ఉండమని, ఆ కోపం నుంచి కొంచెం దూరంగా ఉండమని బాబాగారు చెప్తున్నారు. అలానే ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి ఒక మంచి పరిష్కార మార్గం అనేది కూడా బాబాగారు మనకి చూపించారన్నమాట.
తెలిసిందే కదండి, సాయినామం. ఆ సాయినామాన్ని మనం అనుక్షణం కూడా పఠిస్తూ బాబా బాబా సాయి సాయి అని మీరు ఒక్కసారి కోపంలో ఉన్నప్పుడు కానీ, లేదన్నా ఏదైనా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కానీ, ఏదైనా బాధలో ఉన్నా సరే మీరు ఒక్కసారి బాబా నామాన్ని పఠించి చూడండి. తప్పకుండా మీ జీవితంలో ఎంతో అంటే ఎంతో గొప్ప మార్పు అయితే తప్పకుండా వచ్చే తీరుతుందన్నమాట. బాబాగారి ఒక్క నామము మన జీవితాన్ని మార్చేసి ఒక అద్భుతమైన ఒక మంత్రం లాగైతే చెప్పుకోవచ్చండి. మన మనసు ఎప్పుడైనా బాగాలేకపోయినా, లేదంటే ఏదో అలజడి, లేదంటే ఏదో భయము మనలో ఉన్నా, రాత్రులు నిద్ర పట్టకపోయినా, లేదంటే ఏదైనా పనికి చేయడానికి స్టార్ట్ చేసే ముందు భయం వేస్తున్నా, ఏదైనా కాలేజ్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ డే వెళ్తున్నప్పుడు భయం వేస్తుంది, ఇట్లాంటప్పుడంతా సరే బాబాని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ బాబా నామాన్ని పఠిస్తూ మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ఆ పనిలో మనం సక్సెస్ సాధించే తీరుతాం అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే మాటలు మీకు ఒట్టి మాటలే అనిపించవచ్చు, కాబట్టి ఒక్కసారి ప్రయత్నిస్తేనే కదా మనకి దాని ఫలితం ఏంటో అర్థమవుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా బాబాగారు చెప్పినట్లు బాబాగారి మాటల్ని కొట్టి పారేయకుండా జాగ్రత్తగా విని ఆచితూచి పాటించి చూడండి. తప్పకుండా లైఫ్ అనేది ఎన్నో మార్పులు అయితే వస్తాయి, ఎన్నో మిరాకిల్స్ అద్భుతాలు మీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతాయి. అది కూడా కేవలం మన సాయిబాబా గారి ఆశీర్వాదంతోనే. సో ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు అందించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.